నేను పూజ చేసుకున్నది నేను షార్ట్స్లో పెట్టాను కదా, చూసే ఉంటారు అందరూ. ఎలా ఉందండి పూజ, బాగుందా? నా పూజా మందిరంలో ఇవాళ పెట్టినవి అమ్మవారి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం చూసారంటే అర్థమైద్ది. ఇవాళ రోజు పెట్టే విగ్రహాలు కాదు, ఇవాళ మారినవి. లోగడున్నాయలేండి. రోజు పెట్టేవి, డైలీగా పెట్టేవి అవి కొంచెం ఇదైనవి విగ్రహాలు, అందుకని మార్చాలనుకుంటున్నా. ఆ మార్చేదేదో అమావాస్య వెళ్ళిన తర్వాత పూజా మందిరం క్లీన్ చేసుకుంటాను కదా, ఆ రోజు మారుద్దాంలే అని చెప్పేసి ఇవాళ కుదిరింది, అక్షయ తృతీయ రోజున కుదిరింది. ఇంకా క్లీనింగ్ సెక్షన్లో ఆ రెండు విగ్రహాలు తీసేసి లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం రెండు ఇవాళ పెట్టాను. వేరేవి కొత్తవేం కాదులేండి, పాతవే. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, విగ్రహాలే కాదు, పటాలే కాదు, ఏదైనా మనం దేవుడికి పూజ చేసేవి ఏమైనా సరే విగ్రహాలు కొంచెం ఏదన్నా ఇదిగా ఉన్నట్లయితే గనక, పాడైపోయినట్లు ఏదన్నా బ్రేక్ అయినట్టు ఉంటే ఉంటే గనక వెంటనే మార్చేసుకోండి. ఒక రెండు రోజులు అటు ఇటైనా పర్వాలేదు, కానీ మార్చేసుకుంటే మనకే మంచిది. ఆ విగ్రహాలు మార్చినప్పుడు ఏంటంటే వాటి బదులు మళ్ళీ మనం దేవుడికి సంబంధించినవే తెచ్చుకోవాలి. దేవుడికి సంబంధించిన వాటికే వాడుకుంటే మంచిది నా అభిప్రాయంలో. అలాగే పటాలు కూడా అంతే. పటాలు ఏదన్నా పేపర్ ఏదన్నా ఇదైనట్టుగా ఉంటే, ఏదన్నా అద్దం బ్రేక్ అయినట్టుగా ఉంటే వెంటనే మార్చేసుకోండి. అట్లా ఉంటే చేసుకోకూడదు. కాబట్టి ఇవాళ అక్షయ తృతీయ నాడు నావి ఆ రెండు విగ్రహాలు కొంచెం ఇదిగా ఉంటే నేను ఇవాళ మార్చుకున్నాను. ఇవాళ విగ్రహాలు, ఇవాళ క్లీనింగ్ సెక్షన్ ఇవాళ పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఇవన్నీ ఇంకా ఆ రెండు తీసి పక్కన పెట్టేసి ఇవాళ ఈ రెండు విగ్రహాలు పెట్టుకున్నాను. ఇవాళ పూజ కుబేరా, లక్ష్మీ కుబేరా కాయిన్స్ ఉంటే వాటితో చేసుకున్నానండి. అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం. అవి పాతవే, కొత్తవేం కాదు, లోగడవే. నాకెందు నాకెందుకు పూలతో చేస్తేనే చాలా నిండుగా అనిపించింది. ఇవాళ కుబేరా కాయిన్స్తో చేస్తే అసలు అంత నిండుగా అనిపించలేదు. మీకెలా ఉంది? నాకెప్పుడూ పూలతో చేస్తేనే చాలా నిండుగా ఉంటుంది. అందుకే గోమతి చక్రాలున్న బ్యాంగిల్స్, చిన్న చిట్టి గాజులున్నా కానీ, మళ్ళీ ఇవేంటి తామర గింజలు, తామర గింజలున్నా, మళ్ళీ గవ్వలు, అవి అన్నీ ఉన్నాయి. వేటితో నాకు చేయబుద్ధి కాదు. నాకు పూలతో చేస్తేనే చేసినట్లు ఉంటుంది. పూలతో చేస్తే చాలా నిండుగా ఉంటుంది. మనకి ఇంట్లో పూలు లేని పక్షాన వాటితో చేసుకోవచ్చండి. మామూలుగా పూలున్నా చేసుకోవచ్చు, తప్పేం లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ పూలతో చేసినంత నిండుతనం ఆ కుబేరా కాయిన్స్, గోమతి చక్రాలు గవ్వలతో చేస్తే నాకేందో నిండుగా అనిపించదు. పూలు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాను అనుకోండి, పూలు లేకపోతే వాటితో చేసుకోవాల్సిందే కంపల్సరీగా. వెండి పూలు కూడా ఉన్నాయి, వాటితో కూడా నాకేందో నిండు రాదు, పూలతో చేస్తే నిండుగా ఉంటుంది. మీరు ఒకటి గమనించారో లేదో, మా మందిరంలో మందార పూలు ఇదివరకు బాగా కనిపించేవి కదా, ఇప్పుడు అసలు కనిపించట్లేదు చూసారా. మా మందార చెట్లకి పురుగు పడితే కొట్టేశాము, అందుకే అసలు మందార పూలే లేవు, ఓన్లీ చుక్కమల్లెలే. ఇప్పుడు చుక్కమల్లెలు, అయ్యో తెల్ల మందారం చెట్టు ఉంది, ఆ నాలుగు పూలు పూస్తున్నాయి. ఆ సువర్ణ గన్నేరు పూలు నాలుగు పూలు, ఇంకా వాటితోనే పూజ చేసుకున్నాను. అలాగే సన్నజాజి పూలు కూడా బాగానే పూస్తున్నాయండి. కామాక్షి దీపం పెట్టాలి అనిపించి కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా ఇవి పాల తాలికలు చేశానండి. పాల తాలికలు కూడా బియ్యపిండితో కాదులేండి, పాస్తా స్టిక్స్ ఉంటాయి కదా, ఆ పాస్తాతో చేశాను. పొంగలి వెంట వెంటనే రెండు మూడు సార్లు చేసినట్లుంది, చేసినట్టున్నాము. అందుకని చెప్పేసి ఇవాళ పాస్తా పాయసం చేసాము. మేము పాస్తా పాయసం అంటాము దీన్ని, పాస్తా స్టిక్స్తో చేస్తే. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పాల తాలికలు సమర్పించానండి. అక్షయ తృతీయ నాడు పురాణాల్లో ఇవాళ జరిగిన, అంటే అక్షయ తృతీయ నాడు ఇవాళ జరిగిన సంఘటనలు ఏంటో చూద్దామా. అంటే ఈరోజు ఎందుకు ఇంత మంచిదో చూద్దాము. పరశురాముడి జన్మించిన రోజు కూడా ఇదే. కృతయుగం ఆరంభమైన రోజు కూడా వైశాఖ శుద్ధ తదే రోజునే అని విష్ణు పురాణంలో ఉందండి. మిత్రుడైన కుచేలుడిని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు కూడా ఇదే. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఇవాల్టి రోజునే. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చిన రోజు కూడా ఇదే. సమస్త సంపదలకు సంరక్షకునిగా కుబేరుణ్ణి నియమించిన రోజు కూడా ఈ రోజే. ఆది శంకరాచార్యులు పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్ళి కనకధారా స్తోత్రం పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపేసిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ద్రౌపదిని దుశ్శాసనుడి బారి నుండి శ్రీకృష్ణుడు కాపాడిన రోజు కూడా ఇది. ఇన్ని జరిగాయి కాబట్టి తృతీయ చాలా మహిమాన్వితమైన రోజు, చాలా మంచిది ఈరోజు. అక్షయం అంటే ఎన్నటికీ తరగనిది అని అర్థం. వాస్తవంగా ఇప్పుడు అక్షయ తృతీయ నాడు బంగారం, వెండి లాంటి విలువైన వస్తువులు కొనడం రివాజుగా మారిపోయింది అక్షయ తృతీయ అంటే. కానీ అప్పో సొప్పో చేసి ఈ పండగ జరుపుకోకూడదు, గుర్తుంచుకోండి. ఈరోజు అప్పు చేస్తే అది అక్షయం అవుతుంది. వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ అక్షయ తృతీయ నాడు విరివిగా దాన ధర్మ కార్యములు చేసేవారు. ఎందుకంటే ఈరోజు చేసే జప తపములు, దాన ధర్మములు అక్షయములవుతాయి, శాస్త్రాలు చెప్తున్నాయండి.
మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదినాడు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, దానాదులు ఏవైనా లేక పుణ్యకార్యచరణం ఏదైనా దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే కదా. పాప కార్యాచరణం వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది అని అర్థం. ఈనాడు తృతీయా తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచే విశేష పూజనీయమైనది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్య కర్మనాచరించినా కూడా తత్సంబంధం ఫలము అక్షయముగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.